కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నేను ఒక మగాడిగా మారాలనుకుంటున్నాను టీచర్.
ఎందుకంటే పుట్టగానే మహాలక్ష్మి పుట్టింది అనే ఈ లోకం అదే అమ్మాయిని జీవితాంతం వేటాడుతూనే ఉంటుంది.
సో అసలు ఈ కథ ఎందుకు రాశారు? అసలు మిమ్మల్ని అంత కదిలించిన సంఘటన ఏంటి?
7-8 ఏళ్ల పిల్ల వాళ్ళ నాన్న వంక తిరిగి, రేపు అంటే ఏంటి నాన్న, రేపొద్దున్న నాకు కూడా ఇలా చేస్తారా, ఇక్కడ ఆ అమ్మాయిని ఇది చేశారు, ఇక్కడ ఈ అమ్మాయిని పాడు చేశారు, ఆ అమ్మాయిని చంపేశారు. ఈ మన కూతురు పట్ల, మన కుటుంబ సభ్యుల పట్ల మనం ఎంత బాధ్యతగా ఉండే మనం బయట వాళ్ళ పట్ల ఎందుకు ఉండలేకపోతాం?
సో ఎలా అనిపించింది ఈ సినిమా, ఈ క్యారెక్టర్ చెప్పినప్పుడు ఫస్ట్ నీకు?
అంత చిన్న పిల్ల అంత మెచ్యూర్డ్గా మాట్లాడుతుంది అంటే ఆ అమ్మాయి లైఫ్లో చాలా అనుభవించి ఉంటుంది.
ఇలాంటివి పర్సనల్గా నీకేమైనా ఎదురైనాయా? దీంట్లో నీకు బాగా నచ్చిన సీన్ ఏది? నచ్చిన సీన్ కానీ సాంగ్ కానీ మా కోసం మళ్ళీ వినిపించాలి.
శిలో శశిలా నీకెవరు రారుగా, బదులు లేని ప్రశ్నలాగా నువ్వు మిగలక.
సో 13 సంవత్సరాలు దాటిన ప్రతి పిల్లల్ని ఈ సినిమాకి తల్లిదండ్రులను తీసుకుని రావాలని, వచ్చి ఖచ్చితంగా చూడాలని ఆ అవసరం ఎంతైనా ఉందని నేనైతే గట్టిగా చెప్తాను.
ఈ సినిమాలో వీడు మగాడంట్రా బుజ్జి,
ఈడు మగాడంట్రా బుజ్జే, జోకేసాడు చూడు. ఈడు మగాడంట్రా బుజ్జే, ఈడు యాసాలు.
మగాళ్ళ బ్రతుకులు మీకు తెలుసు కదండి, మేము ఎన్ని కష్టాలు పడుతున్నాము, ఎన్ని ఇబ్బందులు పడుతున్నామో కుటుంబాలను పోషించడానికి.
కానీ ఆడవాళ్ళకన్నా ఎక్కువ కాదు కదా.
ఎక్కువ కాదు, అది ఒప్పుకుంటాను.
ఎక్కడ ఎవరు ఈ సినిమాని చూడడానికి వెళ్తారో వచ్చిన అమ్మాయిలందరికీ ఫ్రీ అంట.
ఒక జంటగా వస్తే ఇద్దరిని ఒక టికెట్ మీద వాళ్ళని లోపల పంపిస్తాం. యాక్చువల్గా ఈ టికెట్ మగాడి ఫ్రీ అనుకోండి.
Welcome to Aadhan, నేను హరిత. సమాజంలో ఈ మధ్యకాలంలో పెరిగిపోతున్న లైంగిక వేధింపులు మనం చూస్తూనే ఉన్నాం ఇవాళ రేపు. మొన్న ఈ మధ్య చెన్నైలో ఒక సంఘటన కూడా చూసాం. టీచర్స్ అందరూ కలిసి ఒక 13 ఏళ్ల అమ్మాయిని రేప్ చేసి కడుపు చేశారు. సో ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్కి చెప్పేంత వరకు కూడా ఈ విషయం ఎక్కడ బయటకు రాలేదు. తను గర్భవతి అయ్యింది. తర్వాత వాళ్ళ మదర్కి చెప్పిన తర్వాత ఈ సంఘటన బయటకు వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగితే తప్ప ఇలాంటి సిచ్యువేషన్ ఒకటి బయటకు రాలేదు. సో ఈ సమాజంలో ఇలాంటి కేసెస్ ఎక్కువైపోతున్నాయి. సో ఇలాంటి టైంలో నారి అనే ఒక సినిమా సేమ్ యాప్ట్గా ఇలాంటి సిచ్యువేషన్కి ఏదో సొల్యూషన్ ఇస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది మనకి వాళ్ళు చూస్తుంటే. అయితే ఆ నారి సినిమాకి సంబంధించిన నిత్య అలాగే మన డైరెక్టర్ గారు సూర్య గారు ఇక్కడ మనతో పాటు ఆదాన్ స్టూడియోతో ఉన్నారు. సో అసలు వీళ్ళని ప్రేరేపించిన అంశాలేంటి? ఈ సినిమాకి సంబంధించిన కొన్ని పాటలు ఇప్పటికే చాలా వైరల్గా మారాయి, కొన్ని డైలాగులు కూడా చాలా వైరల్గా మారాయి. అసలు ఈ కథ కాన్సెప్ట్ ఏంటనేది వాళ్ళ మాటలో తెలుసుకుందాం. హాయ్ అండి.
నమస్తే.
హాయ్. సో అసలు ఈ కథ మీరు రాసింది మీరేనా?
ఎస్ అండి,
ఎందుకు రాశారు? అసలు మిమ్మల్ని అంత కదిలించిన సంఘటన ఏంటి?
చాలా ఉన్నాయండి. ఇప్పుడు మీరు చెప్పిన విషయం లాంటివి ప్రతిరోజు టీవీలో చూస్తున్నాం, పేపర్లో చదువుతున్నాం, మన వీధిలో జరుగుతున్నాయి, మన నగరంలో జరుగుతున్నాయి. సో ఇలాంటివి చూసినప్పుడు కొంచెం మనసు, సో ఇలాంటి సంఘటనల మీదుగా ఇలాంటి సంఘటనకు మించి ఒకసారి నా ఒక మిత్రుడు నాతో మాట్లాడినప్పుడు తను ఒక 7-8 ఏళ్ల పాప టీవీ చూస్తున్నారు. టీవీలో ఇలాంటి ఒక న్యూస్ వస్తుంది, ఒక అమ్మాయిని ఎవరో పాడు చేశారు, రేప్ చేశారు. సో అప్పుడు ఆ 7-8 ఏళ్ల పిల్ల వాళ్ళ నాన్న వంక తిరిగి, రేప్ అంటే ఏంటి నాన్న, రేపొద్దున్న నాకు కూడా ఇలా చేస్తారా అని అడిగినప్పుడు ఆ తండ్రి తాలూకు బాధ అతను నాతో పంచుకున్నాడు. సో ఇలాంటి ఇది ఎంత దురదృష్టకరం. ఒక మగాడిగా మనం ఎక్కడున్నాం, ఎందుకున్నాం, ఈ మన కూతురు పట్ల, మన కుటుంబ సభ్యుల పట్ల మనం ఎంత బాధ్యతగా ఉండే మనం బయట వాళ్ళ పట్ల ఎందుకు ఉండలేకపోతున్నాం. సో ఇలాంటి ఒక ఘర్షణల్లోంచి వచ్చిన కథాంశాలు ఇవన్నీ. సో నేను ముఖ్యంగా ఈ 13 ఏళ్ల నుంచి 20 ఏళ్ల వయసున్న పిల్లలు చాలా ప్రమాదంలో
ఇది చాలా చాలా ప్రమాదంలో ఉన్నారు. రోజు ఒకటి వింటున్నాం ఇలాంటివి.
ఉన్నారు. సో అబ్బాయిలు అవనివ్వండి, అమ్మాయిలు అవనివ్వండి, ఇది ఇద్దరు ఈ అతీతులు కాదు. సో వీళ్ళిద్దరూ చాలా ప్రమాదంలో ఉన్నారు because of మన కరోనా తర్వాత వచ్చిన సోషల్ మీడియా అవేర్నెస్, చేతుల్లోకి మొబైల్ రావటం, ఆన్లైన్ క్లాసెస్ రావటం. సో వీళ్ళు ఏం చూస్తున్నారో తెలియని పరిస్థితి, పక్క రూమ్లో ఉన్న తల్లిదండ్రులకి ఉండే భయం. సో ఇవన్నిటికీ సమాహారమే ఈ నారీ సినిమా. అలానే ఇలాంటి ఒక పాయింట్కి ఒక శక్తివంతురాలైన ఒక సామాన్య మహిళ పరిస్థితుల ప్రభావం వల్ల ఒక శక్తివంతురాలుగా ఎలా మారింది, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం వచ్చింది తన జీవితంలో. సో ఇవి మనం ఆ పాత్రకు ముడిపెట్టి మనం ఈ కథ చేసాం. ఇదే పవర్ఫుల్గా నారి అనే టైటిల్ తోటి రేపు మహిళా దినోత్సవం సందర్భంగా మార్చి 7న థియేటర్స్లో మీ ముందుకు రాబోతాం.
ఇంతకుముందు ఒక విషయం చెప్పారు, ఎక్కడ ఎవరు ఈ సినిమాని చూడడానికి వెళ్తారో వచ్చిన అమ్మాయిలందరికీ ఫ్రీ అంట.
యా, అంటే నేను ఈ సినిమా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, శక్తివంతమైన ఇలాంటి ఒక పాయింట్ని ప్రతి ఒక్కళ్ళు చూడాలి అనే ఉద్దేశంతో ముందు అసలు మహిళలు తరలి వచ్చి ఈ సినిమా చూస్తే వాళ్ళు తన కుటుంబాన్ని, తన వీధిని మొత్తం తీసుకెళ్ళగలిగే శక్తి వాళ్ళకు ఉంది. అందువల్ల నేనేం ఆఫర్ చేస్తున్నాను అంటే, ప్రతి మహిళ తన జీవితంలో ఉన్న ముఖ్యమైన పురుషుడు, మ్యాన్ ఎవరైతే ఉంటారో, తండ్రి కావచ్చు, భర్త కావచ్చు, బాయ్ ఫ్రెండ్ కావచ్చు, అన్న కావచ్చు, తమ్ముడు కావచ్చు, కొడుకు కావచ్చు, ఎవరైనా కావచ్చు. సో వీళ్ళతో తరలి వచ్చి ఒక జంటగా వస్తే ఇద్దరిని ఒక టికెట్ మీద వాళ్ళని లోపల పంపిస్తాం. యాక్చువల్గా ఈ టికెట్ మగాడి ఫ్రీ అనుకోండి, ఎందుకంటే అమ్మాయిలకి ఫ్రీ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఏది వాళ్ళకి వాళ్ళు ఏది ఉచితంగా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు.
మగాడి.
సో వాళ్ళ ద్వారా వాళ్ళు ఈ తన జీవితంలో ఉన్న ముఖ్యమైన మగాళ్ళని తీసుకొచ్చి సినిమా చూపించాల్సిందిగా మహిళలందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా మీ ద్వారా.
సో మీ పాయింట్ రీచ్ అవ్వాలంటే కూడా ప్రతి ఒక్కరు సినిమాకి వెళ్ళి చూడాలని చెప్పి సినిమా డైరెక్టర్ సూర్య గారు అయితే చెప్తూ ఉన్నారు.
ఎస్,
అయితే over to Nritya. Hi, ఎలా అనిపించింది అసలు?
Hi hi.
చాలా ఎమోషనల్గా, చాలా మెచ్యూర్డ్గా, ఒక 14 years అమ్మాయికి ఇంత మెచ్యూరిటీ ఉందా అనేలాగా డైలాగ్స్ చెప్పేసావు సినిమాలో, ఆ ట్రైలర్లో చూస్తే అర్థమవుతుంది.
అవునవును.
సో ఎలా అనిపించింది ఈ సినిమా, ఈ క్యారెక్టర్ చెప్పినప్పుడు ఫస్ట్ నీకు?
అంటే లైక్ కొంచెం బోల్డ్ క్యారెక్టర్ అనే అనిపించింది. అండ్ అంత చిన్న పిల్ల అంత మెచ్యూర్డ్గా మాట్లాడుతుంది అంటే ఆ అమ్మాయి లైఫ్లో చాలా అనుభవించి ఉంటుంది. అండ్ సేమ్ ఈ సినిమాలో నా క్యారెక్టర్ అనే కాదు, ప్రతి ఒక్క క్యారెక్టర్కి ఒక్కొక్క ఇంపార్టెన్స్ ఉంది, ఒక్కొక్క స్టాండ్ తీసుకుంటారు. అంటే ప్రతి ఒక్క ఇంపార్టెంట్ క్యారెక్టర్ ఉంది, అందరు ఒక్కొక్క క్యారెక్టర్కి కనెక్ట్ అవుతారు. అంటే లైక్ వాళ్ళకి ఓన్గా ఫీలింగ్ వస్తుంది, ఓకే ఈ ప్లేస్లో మనం ఉంటే ఇలా ఆలోచిస్తాం అని ఒక్కొక్కరు ఒక్కోలా ఫీల్ అవుతారనమాట.
నిజంగానే ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో అలాంటి సిచ్యువేషన్స్ మనకి ఎదురవుతూనే ఉన్నాయి ఇవాళ రేపట్లో.
అవునవును.
ఇప్పుడు నువ్వన్నా ఎవరో ఒకరు టచ్ చేయడానికి చూస్తారు అని చెప్పి ఆ డైలాగ్ కానివ్వచ్చు, ఇవన్నీ కూడా
ముఖ్యంగా టీవీలో ఈ రోజుల్లో ఏ టీవీ చూసినా, ఏ పేపర్ చూసినా అక్కడ ఆ అమ్మాయిని ఇది చేశారు, ఇక్కడ ఈ అమ్మాయిని పాడు చేశారు, ఆ అమ్మాయిని చంపేశారు అనే న్యూసే. ఏదో ఒక రోజు నేను కూడా ఒక న్యూస్ అయిపోతానేమో అని భయంగా ఉంటుంది teacher. This what the dialogue is more intense. నా ఐడియా నుంచి అది చాలా బలంగా వచ్చిన పాయింట్.
అది మీ ఫ్రెండ్ వాళ్ళ పాప.
నేను ఏదైతే చెప్పానో ఆ పాయింట్ని అక్కడ అది that is what ఆ డైలాగ్ రావడానికి ముఖ్య కారణం. యా,
నిజంగానే మన చుట్టూ కూడా అలాంటి సిచ్యువేషన్సే ఉన్నాయి. మనం చూసి నేర్చుకోవడానికి కూడా ఏం లేదనిపిస్తుంది సొసైటీలో.
చూసి భయం పడాల్సి వస్తుంది.
భయపడాల్సి వస్తుంది, నేర్చుకునే సిచ్యువేషన్ లేదు. సో ఇలాంటివి పర్సనల్గా నీకేమైనా ఎదురైనాయా?
అంటే లైక్ నాకు పర్సనల్గాని కాదు, వింటూ ఉంటామండి. ఫ్రెండ్స్ చెప్తారు మా ఫ్యామిలీలో ఇలా ఉంటారు. అండ్ నేను కూడా ఏమో చిన్నప్పుడు అనుభవించి ఉంటానేమో, తెలియని వయసు కాబట్టి.
అవును, ఒకవేళ మనం అది డైరెక్ట్గా ఫేస్ చేసినా ఆ ఏజ్లో మనకు తెలీదు, అది అదని తెలీదు మనకి, ఓ ఏమో ఎందుకో అనుకుంటాం మనం జనరల్గా.
తెలీదు. Yeah. Yeah yeah yeah
కాకపోతే అది ఎప్పుడైతే మన పెద్దవాళ్ళు ఇది తప్పు అని చెప్తారో అప్పుడే మనకు ఐడియా వస్తుంది. అదే అంత చిన్న ఏజ్లో అంత మెచ్యూరిటీ ఉన్న డైలాగ్స్ చాలా పర్ఫెక్ట్గా చెప్పావు.
yeah yeah yeah.
అదైతే ఒకసారి మా ప్రేక్షకుల కోసం మళ్ళీ చెప్తావా?
Thank you, thank you. తప్పకుండా. నేను ఒక మగాడిగా మారాలనుకుంటున్నాను టీచర్. ఒక ఆడదానిగా పుట్టడం కంటే పెరగడమే కష్టం. ఎందుకంటే పుట్టగానే మహాలక్ష్మి పుట్టింది అనే ఈ లోకం అదే అమ్మాయిని జీవితాంతం వేటాడుతూనే ఉంటుంది. ఒక్కసారి కూడా ఆడదానిలా పుట్టాననే అదృష్టం నాకు ఎప్పుడూ కలగలేదు టీచర్. ఎప్పుడు చూడు ఆ డ్రెస్ వేసుకోవద్దు, ఇది చేయొద్దు, అది చేయొద్దు, అక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడికి వెళ్ళొద్దు అంటూ ఎన్నో కండిషన్స్. మా స్వేచ్ఛని మొత్తం లాగేసుకుంటున్నట్లు ఉంటుంది టీచర్. ఈ రోజుల్లో ఏ న్యూస్ చూసినా, ఏ పేపర్ చదివినా ఆ అమ్మాయిని రేప్ చేశారు, ఈ అమ్మాయిని చంపేశారు అని న్యూస్లే. నేను కూడా ఏదో ఒక రోజు న్యూస్ అయిపోతానేమో అని భయంగా ఉంటుంది టీచర్. ఇంకా ఏ బస్సు ఎక్కినా, ఏ ఆటో ఎక్కినా ఏదో ఒక కారణంతో తాకడానికి చూసేవాళ్ళే. వాళ్ళ ఆకలి చూపులు మా శరీరాన్ని ఎప్పుడూ తడుముతూనే ఉంటాయి టీచర్. పురిటిని ఎప్పుడు కూడా ఆడవాళ్ళకే. నెల నెల ఇంకా ఈ నెల నెల వచ్చే పీరియడ్స్ మమ్మల్ని ఎప్పుడు బాధ పెడుతూ ఉంటాయి. ఆడదానిలా పుట్టడం అదృష్టం అంటారు, కానీ మగవాళ్ళకే అన్ని అదృష్టాలు. ఎప్పుడు పడితే అప్పుడు బయటికి వెళ్ళొచ్చు, నచ్చినప్పుడు రావచ్చు, నచ్చినట్టు బతకచ్చు. అందుకే టీచర్ నేను మగాళ్ళలా మారాలనుకుంటున్నాను.
చాలా బాగుంది అసలు. అంటే కనిపిస్తుంది.
Single take, single take.
చాలా బాగా చెప్పింది, చాలా బాగా చేసింది.
She prepared but
మీరు తననే ఈ క్యారెక్టర్కి ఎందుకు అనుకున్నారు?
yeah, తన పెర్ఫార్మెన్స్ ఏనండి తను చేసిన. అంటే నాకు ఆ ఏజ్ గ్రూప్ అమ్మాయి కావాలి. సో అంటే జనరల్గా ఇప్పుడు మనకు ఒక క్యారెక్టర్ చెప్పాలనుకున్నప్పుడు సర్టన్ ఏజ్ గ్రూప్లో చూజ్ చేసుకుంటాను, చూస్తాం ముందు ఎక్స్పీరియన్స్డ్ ఎవరున్నారు, మన పరిధిలో ఎవరున్నారు. సో మనకు అందులో వాళ్ళ వీడియోలు చూస్తాం, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ తెలుస్తుంది. సో అలాగ నేను తనైతే బెస్ట్ అని వాళ్ళ ఫాదర్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. సో ఈ
సో దీంట్లో ఇంకా ఈ సినిమాలో ఇంకా ఇంపార్టెంట్ రోల్స్ చాలా మంది కనిపిస్తున్నారు మనకి ట్రైలర్లో.
చాలా చాలా పెద్ద ప్యాడింగ్ ఉంది.
సో ఇంకా ఎవరెవరు ఉన్నారు మాకు తెలియకుండా?
యా, ఆమని గారండి ఫస్ట్. ఆమని గారు she the main one. ఒక ప్రతి ఇంట్లోనూ ఆవిడకి అభిమానులు ఉన్నారు. ఒక సాధారణ గృహిణి పాత్రలో ఆవిడని చాలా గొప్పగా ఓన్ చేసుకున్నారు ప్రతి ఒక్కళ్ళు. సో అలాంటి ఆవిడ ఒక అపరకాళిక అవతారం ఎత్తితే ఎలా ఉంటుంది అనేది ఆమె అద్భుతమైన పెర్ఫార్మెన్స్తో ఈ సినిమాలో ఆమె నట విశ్వరూపాన్ని చూపించారనే చెప్పాలి.
నాకు ఈ ట్రైలర్ చూసినప్పుడు లాస్ట్లో ఆవిడ వాళ్ళ కొడుకుతో జరిగే కాన్వర్జేషన్ జరుగుతుంది కదా, నాకు ఈవివి గారి సినిమాలో ఒక సినిమాలో లాస్ట్లో ఆమె సినిమాలో ఆవిడ ఉంటారు చూసారా, కోట శ్రీనివాసరావు గారి వైఫ్, లాస్ట్ క్లైమాక్స్ సీన్ గుర్తుందా?
అద్భుతమైన సీన్ అండి అది. ఎస్, అవును,
సేమ్ అలాగే కనపడ్డారు. అలాగే ఉండబోతుందా క్లైమాక్స్?
అంతకు మించి ఉంటుందండి.
అంతకు
ఇలాంటి క్లైమాక్స్ మీరు ఏ కథలోనూ, ఏ సీరియల్లోనో, లేకపోతే ఏ సినిమాలోనో ఎక్కడ మీ ఊహకు అందని క్లైమాక్స్ అది. నేను ఇచ్చాననే, నేను వేసిన ప్రీమియర్ ద్వారా కూడా నేను అది ఆ ఫీల్ నేను పొందగలిగాను. అంటే నేను సినిమా చూసిన, నా సినిమా చూసిన కొంతమంది మహిళలు ఎవరైతే ఉన్నారో అద్భుతమైన పొజిషన్స్లో ఉన్న వాళ్ళందరూ వచ్చి సినిమా చూశారు.
ఇంకా ఎవరెవరు వచ్చారు అంటే మంచి మంచి పొజిషన్స్ లో ఉన్న వాళ్ళు వచ్చారని అంటున్నారు కదా.
హైకోర్టు జస్టిస్ అండి శ్రీమతి రాధారాణి గారు, వెన్నెల గద్దర్ గారు, పూనం మాలకొండయ్య రిటైర్ ఐఏఎస్ గారు, ఆవిడ, ఇంకా అయినంపూడి శ్రీలక్ష్మి గారు అని చెప్పి మన ఆల్ ఇండియా రేడియో దానికి అక్షరయాన్ సంస్థ అని ఒకటి ఉంది, దానికి ఆమె వ్యవస్థాపక అధ్యక్షురాలుగా ఉన్నారు.
ఓకే.
ఆ గ్రూప్లో 1500 మంది రైటర్స్ ఉంటారంట. సో అందులోంచి ఒక 30 మందో 40 మందో వాళ్ళు వచ్చారు స్వయంగా గ్రూప్. కొంతమంది లాయర్స్ వచ్చారు, కొంతమంది రైటర్స్, ముఖ్యంగా రైటర్స్ విమెన్స్. సో ఇలా ఒక దగ్గర దగ్గరగా చాలా అంటే ముఖ్యమైన నాకున్న పరిధిలో మ్యాక్స్ ఒక్కొక్క అంటే ఒక కేటగిరీ ఆఫ్ పీపుల్, అంటే వాళ్ళు ఉన్నతంగా వాళ్ళు ఎలా వ్యవస్థలతో వాళ్ళు ఆల్రెడీ బయటకు వచ్చి వాళ్ళు ప్రపంచాన్ని చూస్తున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, వ్యవస్థల్ని నడిపిస్తున్నారు.
ఓకే, సొసైటీలో కొంచెం పాపులర్ వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ మీ సినిమాకి సపోర్ట్ చేశారు.
సో ఇలాంటి వాళ్ళకి నేను సినిమా చూపించాను, అది నాకు చాలా గర్వంగా ఉంది. సో వాళ్ళందరూ కూడా ఊహించని అది నేను ఇవ్వగలిగాను. అది రియల్లీ వాళ్ళు నన్ను చాలా అప్రిషియేట్ చేశారు. డెఫినెట్గా వాళ్ళంతా అది చాలా యాక్సెప్ట్ చేశారు. సో అందువల్ల నేను చాలా బలంగా నమ్మే పాయింట్ ఏంటంటే, ఇది ప్రతి మహిళ చూస్తే ఖచ్చితంగా తన వీధి వీధి మొత్తాన్ని తీసుకుని వెళ్ళి సినిమా చూపిస్తుందని నేను నమ్ముతున్నాను.
If you don't mind నేను ఒక క్వశ్చన్ అడగచ్చా?
తప్పకుండా.
ఇప్పుడు మీరు ఇలాంటి కథని ఎంచుకోవడానికి ఒక పాప ఇన్స్పిరేషన్ అని చెప్పారు, అంటే ఒక పాప ఇలా అడగడం వల్ల నాకు ఈ కథ పుట్టింది, ఇలా చేయాలనిపించింది అని చెప్పారు.
ఎస్ ఎస్, అంటే not only ఒక పాపేనండి, చాలామంది, అంటే these are మన సొసైటీలో రోజు చూస్తూనే ఉన్నాం.
మీ ఫ్యామిలీలో మీ ఫ్యామిలీలో ఎవరికైనా ఇలాంటి ఇన్సిడెంట్ జరిగిందా?
యా,
అది మీ కళ్ళ ముందు?
లేదండి, అదృష్టవశాత్తు అలాంటి ఏమీ లేని ఒక మంచి జాయింట్ ఫ్యామిలీ నుంచి వచ్చాను.
ఓకే, మీకు సిస్టర్స్ ఉన్నారా?
అందరి ఆప్యాయతలతోటి పెరిగిన. యా, అక్క ఒక చెల్లి.
ఓకే, వాళ్ళు చూసారా సినిమా?
చూశారు.
ఓకే, ఎలా ఫీల్ అయ్యారు?
అదే చెప్తున్నాను కదా, వాళ్ళు ప్రతి అంటే ఇది ఒక కుటుంబం అనేది పక్కన పెడితే ఒక ప్రతి మహిళ బంధాలు బాంధవ్యాలు పక్కన పెడితే తన జాతి కోసం ఆవిడ ఏం చేసింది, స్త్రీ జాతి కోసం ఆవిడ ఏమి నిర్ణయం తీసుకుందా అనేది ఇక్కడ బలంగా చెప్పాల్సిన మాట. ఇప్పుడు ప్రతి చోట ఉంటుంది కదా, ఇప్పుడు నేనున్నాను,
చాలా మంది ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఏదో ఒక దీనికంటూ ఫుల్ స్టాప్ పడాలి అని ఆలోచించే వాళ్ళు కొన్ని లక్షల మంది ఉంటారు. కానీ ఒక్కళ్ళు కూడా తెగించి ఒక అడుగు వేయలేరు ముందుకి.
వేస్తారండి, తెలియదు కదా. ఇప్పుడు నేనున్నాను, నా ఇంటి వరకు నేను ఆలోచిస్తాను, నా వీధి వరకు ఆలోచిస్తాను మహా అయితే. ఇప్పుడు ప్రతి ఒక్కరికి మనసులో ఉంటుంది. అందుకనే మనకి ఏదన్నా ఒక ఉపద్రవం జరిగినప్పుడు లేకపోతే ఒక అనీవన్ సంఘటన జరిగినప్పుడు మనం బయటికి వెళ్ళి ర్యాలీ ద్వారానో లేకపోతే ఇంకో ద్వారానో మనం గొంతెత్తడానికి ట్రై చేస్తాం కొంతవరకు. అంటే మనకు అందుబాటులో ఏముందో అది చేయడానికి. సో ఇప్పుడు ప్రభుత్వం ఉంది, మనకు చాలా బలమైన వ్యవస్థలు ఉన్నాయి. సో ఇవన్నీ చేయలేని అప్పుడప్పుడు వాళ్ళని దాటిపోతూ ఉన్నప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అందుకే ముఖ్యంగా మైండ్ సెట్ మారాలి, మన మైండ్ సెట్ మారాలి. అప్పుడు ఇలాంటి వాటికి ఎంతమంది అని కాపలా పెట్టి వ్యవస్థలను పెట్టి మనం ఎన్నాళ్ళు ఈ సిస్టమ్ని నడిపించగలుగుతాం? మనం మారాలి ఫస్ట్, మనం ఆలోచించాలి. ఆడా మగ తేడా అనేది కాదు ఫస్ట్. అసలు ముందు మనం మనుషులం కదా, మన మనిషి జన్మకి ఒక మానవ హృదయం అనేది ఒకటి ఉంది కదా, మానవ ధర్మం అనేది ఒకటి ఉంది కదా, దాన్ని మనం పాటించాలి కదా ఫస్ట్. సో అది పాటిస్తే ఎవ్రీథింగ్ will settle.
నిత్య, అబ్బాయిలా మారిపోవాలనిపిస్తుంది అని అన్నావు. నిజంగానే అబ్బాయిలా మారిపోవాలనిపించిందా ఎప్పుడైనా?
ఒక్కొక్కసారి అనిపిస్తుంది.
ఎందుకు అనిపించింది? ఎప్పుడు అనిపించింది? ఎలాంటి సందర్భాల్లో అనిపించింది?
అంటే చిన్న చిన్న సందర్భాల్లో. ఇప్పుడు ఇంట్లోంచి పంపించారు కదా బయటికి, అన్నయ్య తిరుగుతూ ఉంటాడు, మనల్ని పంపించరు. సో అలాంటి టైంలో చిన్న చిన్న అన్నయ్య
అన్నయ్య ఉన్నాడా? ఓకే, సో చూసాడా ఈ సినిమా ట్రైలర్?
చూసాడు చూసాడు, అందరం కలిసి మూవీయే చూసాం కలిసి.
నీ డైలాగ్ చూసి ఏమన్నాడు? ఓకే, ఏమన్నాడు?
అంత బాగా చెప్పావేంటి అని అన్నాడు. ఎలా ఎలా అంట.
ఓకే, సపోర్టివేనా? ఎప్పుడు కొట్టుకుంటూ ఉంటారా?
అందరూ లేదు లేదు కొట్టుకోం, ఎక్కువ కొట్టుకోం, ప్రేమగానే ఉంటాం.
ఓకే,
కొట్టుకోవడంలోనే ప్రేమ ఉంటుంది.
ప్రేమ ఉంటుంది. సో ఇంకా ఈ సినిమా ఎన్ని రోజులు తీశారు?
33 రోజులు షూట్ డేస్ అండి.
33 డేస్లో అయిపోయింది.
ఎస్ ఎస్
ఓకే, మీరే ఫస్ట్ డెబ్యూ డైరెక్టర్ అని అంటున్నారు. మీకు ఎలా అనిపించింది? అంటే ఎక్కడ కష్టంగా అనిపించలేదా? మీరు రాసుకున్న స్టోరీ యాజ్ it is వచ్చింది అనిపించిందా?
ఉంటాయండి సమస్యలు. అంటే ఏ ఎంత పెద్ద డైరెక్టర్ అయినా ఏ డైరెక్టర్ అయినా రాసుకున్నది
ఎక్కడైనా కాంప్రమైజ్ అయ్యారా?
కాంప్రమైజ్ అవ్వాలి అంటే నేను ఎక్కడ కాన్సెప్ట్లో ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు, డైలాగ్స్లో ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు, కంటెంట్లో ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు. నేను అనుకున్నది ఏదైతే అనుకున్నానో అది పక్కాగా తీసేసాను. That's what. అది ఖచ్చితంగా మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది.
ఓకే, 33 బాగానే కంప్లీట్ చేశారు త్వరగానే.
By God's grace and my technicians and my actors. So అంత సీనియర్ యాక్టర్స్, ఆమని గారు, ప్రగతి గారు, సునైనా గారు, ప్రమోదిని గారు, కేదార్ శంకర్ గారు, నాగమహేష్ గారు, ఛత్రపతి శేఖర్ గారు. సో ఇలా చాలా పెద్ద లిస్టే ఉంది. ముఖ్యంగా మా Nithya and Karthikeya is the two main pillars for this.
So మీ ఆడియన్స్కి మీరు అనుకున్నట్టుగానే రీచ్ అవుతుంది అనుకుంటున్నారా?
డెఫినెట్గా అయి తీరేదండి. ఎందుకంటే అంటే నేనేమంటానంటే, ఇప్పుడు నేను ఒక సీన్ రిలీజ్ చేశాను, నా సినిమా నుంచి ఒక సీన్, ఒక శాంపిల్ సీన్, అది ఒక చిన్న సీన్ అది అందులో. సో ఒక 2.5 minute scene ఎంత వైబ్రెంట్గా ఎంత వైరల్ అయింది అది, ఆల్మోస్ట్ 10 మిలియన్ క్రాస్ అయింది అది. ఆ క్లిప్పింగ్స్ ఎక్కడ చూసినా ఆ క్లిప్పింగ్స్ వెళ్తూనే ఉన్నాయి ఇన్స్టా, ట్విట్టర్లో. సో ఇంత వైరల్ అయింది, ఒక సీన్ ఇంత వైరల్ అయింది. సో సరే ఒక సీన్ వైరల్ అయింది, ఓకే. సో నేను నా పాటలు ఉన్నాయి, ఇది ఇది ఇందులో ఆల్రెడీ ఇప్పటికి 3 సాంగ్స్ రిలీజ్ చేసాం. సో ఈడు రమణ గోగుల గారిది మొన్న రిలీజ్ అయింది, బాగా ట్రెండింగ్లో ఉంది, ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లోకి వచ్చేసింది.
రమణ గోగుల గారిది
అంతకుముందు చిన్మయ్య గారు పాడారు. చిన్మయ్య గారు పాడిన పాట అయితే అసలు ఒక విమెన్కి, ఒక సామాన్య మహిళకి ఒక చిన్న ఎమోషన్లో ఉన్న ఏదైనా ఒక చిన్న ఇరిటేటింగ్ ఫీలింగో, చిన్న బాధో, మనసులో ఎక్కడైనా ఒక చిన్న అశాంతో కలిగినప్పుడు ఆ పాట వింటే ఒక 5 నిమిషాలలో మీరు మళ్ళీ నార్మల్, ఎస్ నేను ఇది, నేను ఇలా నిలబడాలి అనుకుని తిరిగి లేచి మళ్ళీ యుద్ధానికి తయారయ్యి వెళ్ళేలాగా ఆ పాట, ఆ లిరిక్స్ అద్భుతంగా వచ్చినాయి. చిన్మయ్య గారి గొంతు నుంచి అది చాలా అద్భుతంగా ఉంది. మా నిత్య మాటల్లో నిత్య తను ఆ స్టేజ్ పెర్ఫార్మెన్స్ నిత్యదే, ఆమని గారితో తను షేర్ చేసుకుంది.
ఓ
అద్భుతమైన పాట, తన
అవునండి.
బాగా నచ్చిందా?
మాటల్లో వినండి.
ఆవిడ ఆమని గారితో స్క్రీన్ షేర్ చేసుకోవడమే అదొక అదృష్టం.
ఓకే, ఎలా అనిపించింది షూటింగ్ టైంలో? బాగా ఫ్రెండ్లీ అయిపోయారా?
అవునవును, చాలా బాగా మాట్లాడతారు చాలా. అండ్ ఈవెన్ ఈ డైలాగ్ చెప్పినప్పుడు కూడా ఆవిడ మెచ్చుకున్నారు నన్ను, బాగా చెప్పావమ్మా అని.
ఓకే, దీంట్లో నీకు బాగా నచ్చిన సీన్ ఏది? నచ్చిన సీన్ కానీ సాంగ్ కానీ మా కోసం మళ్ళీ వినిపించాలి ఇప్పుడు మీరు.
ఆ డైలాగ్ నచ్చిన సీన్ అండ్ సాంగ్ కూడా, సాంగ్ షూట్ చేసేటప్పుడు కూడా బాగా ఎంజాయ్ చేసాం అందరం.
అదే ఆ సాంగ్ మా ప్రేక్షకుల కోసం ఒకసారి పాడతారా?
అయ్యో పాడాలా? నిశిలో శశిలా నీకెవరు రారుగా, బదులు లేని ప్రశ్నలాగా నువ్వు మిగలక, ఎంతో కసిగా నీ తెగువ చూపగా, నీ మజిలీ చేరాలిక పరుగు ఆపక. కరెక్టేనా?
Yes, perfect.
చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే క్షమించండి.
ఎస్, అందులోనే ఉందండి, ఆ లైన్లోనే మొత్తం పాట ఒక సారాంశం అంతా అందులో ఉంది.
చాలా మంచి కాన్సెప్ట్. అంటే ఇప్పుడు ప్రెసెంట్ అందరూ లవ్ స్టోరీస్ సెలెక్ట్ చేసుకుంటున్నారు, లేకపోతే ఇంకో జోనర్ ఇంకో జోనర్ ఇంకో జోనర్ సెలెక్ట్ చేసుకుంటున్నారు.
ఇందులో ఒక అద్భుతమైన లవ్ స్టోరీ కూడా ఉంది.
బట్ కానీ ఒక ఇప్పుడున్న సిచ్యువేషన్కి తగ్గట్టుగా సినిమా ఉందని నాకు అనిపించింది ట్రైలర్ చూడగానే. సో దీనికి ఖచ్చితంగా ఏదో ఒక జనరల్గా మనం సినిమాలు చూసేటప్పుడు ఏదో ఒక మెసేజ్ ఏదైనా ఇస్తారేమో అనే వెళ్తారు చాలా మంది సినిమాలకి. సో ఇలాంటి ట్రైలర్స్ ఇలాంటి సినిమాలు చూసినప్పుడు ముందుగా అయితే ఇలాంటిది ఏదో ఉండే ఉంటుంది సినిమాలో అనే వస్తారు. సో మీరేం మెసేజ్ ఇవ్వబోతున్నారు ఈ సినిమా ద్వారా?
ఖచ్చితంగా. మెసేజ్ ఏం లేదండి, నేను చెప్పేది ఒకటే, ఫస్ట్ మానవ ధర్మం. మనం మనుషులుగా పుట్టాం, మానవ ధర్మం పాటిద్దాం. ఆడ మగ అనేది కాకుండా ఫస్ట్ దానికి స్టిక్ అయి ఉంటే ఈ సమస్యలన్నీ తగ్గుతాయి. అండ్ ఇప్పుడున్న సినారియోలో, ఇప్పుడున్న సొసైటీలో పిల్లలు, ఇప్పుడు మన పిల్లల్ని ఇప్పుడు నన్ను నా ఫ్యామిలీ ఎలా పెంచిందో, నా ఎంత బాధ్యతగా ఉండాలని నాకు చెప్పి పెంచిందో, అలాగే ఇప్పుడు మన పిల్లల్ని పెంచగలమా అనే ఒక భయాలు, ఈ వీటిల్ని మనం ఎలా ఓవర్ చేయాలి, ఎంత జాగ్రత్తగా ఉండాలి.
అంటే అప్పుడు పరిస్థితులు వేరు, ఇప్పుడున్న పరిస్థితులు వేరు. చాలా మంది పేరెంట్స్ వాళ్ళకి కావాల్సిన కంఫర్ట్స్ అన్ని ఇచ్చేస్తే వాళ్ళని పెంచినట్టే అనుకుంటారు.
ఎగ్జాక్ట్గా,
కానీ సొసైటీలో వాళ్ళకి ఇవ్వాల్సిన స్ట్రెంగ్త్ వేరే ఉంటది అని చెప్పి ఇలాంటి కథల ద్వారా పేరెంట్స్కి అర్థమవుతుంది, చాలా క్లియర్గా అర్థమవుతుంది.
ఎస్, డెఫినెట్గా ప్రతి తల్లి తండ్రి 13 ఏ పిల్లలైనా, అంటే సెన్సార్ పరంగా this is 13+ ఇచ్చారు. సో 13 సంవత్సరాలు దాటిన ప్రతి పిల్లల్ని ఈ సినిమాకి తల్లిదండ్రులు తీసుకుని రావాలని, వచ్చి ఖచ్చితంగా చూడాలని, ఆ అవసరం ఎంతైనా ఉందని నేనైతే గట్టిగా చెప్తా.
సో ఇండస్ట్రీలో ఎవరైనా ఈ సినిమా చూసారా?
ఇండస్ట్రీలో చూసారండి, కొంతమంది చూశారు, ఇంకా కొంతమందికి చూపించాలనుకుంటున్నా ఇప్పుడు.
ఓకే, ఎలా?
అంటే నేను ముఖ్యంగా నా ఫస్ట్ మహిళలకు చూపించాలనుకున్నా, విమెన్, ఎందుకంటే నారి అని పేరు పెట్టి నేను ఫస్ట్ నా టీముకి చూపించా. నాతో పనిచేసిన వాళ్ళకి కొంతమంది మిస్ అయ్యారు, బట్ ఎక్కువ మంది వచ్చి చూశారు. తర్వాత అంటే అది నా ధర్మం, వాళ్ళు నాకు సపోర్ట్ చేశారు కాబట్టి ఫస్ట్ షో వాళ్ళకే వేయాలనుకున్నాను, ఫస్ట్ నా టీంకే వేశా. తర్వాత నేను ఈ విమెన్ రైటర్స్ వీళ్ళంతా చూశారు. సో they appreciated, అంటే ఒక నమ్మకం ఆ డబల్ అయ్యింది అనేది చెప్పగలను ఖచ్చితంగా.
ఓకే, ఇది ఖచ్చితంగా రీచ్ అవుతుంది అని ఖచ్చితంగా మీరు అనుకున్న పాయింట్.
ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు సినిమా చూస్తే మీరు 10 మందికి చెప్తారు, ఈ సినిమా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని మీరు 10 మందికి చెప్తారు ఖచ్చితంగా. ఇది నాకు నమ్మకం.
ఈ సినిమాలో వీడు మగాడేంట్రా బుజ్జి అని ఒక సాంగ్, ఒక ర్యాపర్ సాంగ్ ఒకటి బయటకు వచ్చింది.
Yes,
అది అసలు వింటుంటేనే ఒక రకంగా అనిపిస్తుంది, నిజంగానే ఇలాంటి వెధవలు మళ్ళీ మగాళ్ళ ఫీల్ అవుతారు అన్నట్టుంది ఆ song.
no no no, actually అలా అని కాదు. అది దాని ఉద్దేశం ఏంటంటే, ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అబ్బాయిలు అమ్మాయి అదే మగాళ్ళు అబ్బాయిలు కావచ్చు, all age groups whatever. So వీళ్ళు వల్ల ఎవరో ఒక కొంతమంది చేసే తప్పుల వల్ల మొత్తం అందరినీ బ్లేమ్ పడాల్సి వస్తుంది మనం అనే ఇంటెన్షన్ తోటి ఆ సాంగ్ చేయడం జరిగింది. అంటే ఇప్పుడు నేను ఏదైతే ఇప్పుడు నేను చెప్పిన ఫస్ట్ పాయింట్కి రిలేటెడేనండి ఇది కూడా. ఇప్పుడు వాడు ఇప్పుడు ఆ తండ్రి పడ్డ పెయిన్, ఇప్పుడు ఆ చిన్నపిల్ల అడిగిన ప్రశ్నకి ఆ తండ్రి పడ్డ పెయిన్, సో ఈ పాటలో తాలూకు సోల్ అనమాట అది. సో ఇలాంటి వాళ్ళ వల్ల కదా నువ్వు ఏదన్నా నీ మనసులో ఒక రాంగ్ ఐడియా, ఒక రాంగ్ ఆలోచన వచ్చినప్పుడు ఈ పాట విను.
కానీ చాలా మంది జెంట్స్ కూడా అలాగే ఉన్నారు కదండి బయట.
లేరండి అంటే 90% ఎవరు కష్టాలు వాళ్ళు పడుతున్నారు. మగాళ్ళ బ్రతుకులు మీకు తెలుసు కదండి, మేము ఎన్ని కష్టాలు పడుతున్నాము, ఎన్ని ఇబ్బందులు పడుతున్నాము కుటుంబాలను పోషించడానికి.
కానీ ఆడవాళ్ళ కన్నా ఎక్కువ కాదు కదా.
ఎక్కువ కాదు, అది ఒప్పుకుంటాను. అంటే జనరల్గా నేను ఒకటి చెప్తాను, ఒక స్త్రీ తన శరీరంతో పాటుగా సమాజంతో కూడా యుద్ధం చేస్తుంది, పోరాటం చేస్తుంది.
నిజమే కదా.
తనకుండే అంటే స్వతహా సిద్ధంగా తనకు వచ్చిన తన దాన్ని ఏమంటాం ఎక్స్ట్రా బర్డెన్ అనుకో, అదే ఇప్పుడు ఎక్స్ట్రా బర్డెన్గా ఫీల్ అయిన వాళ్ళకి అలాగా లేదు, అదైతే టఫేనండి. ఆ టఫ్ని భరిస్తూ సొసైటీలో వాళ్ళు ఇంకా యుద్ధం చేస్తున్నారు.
ఇప్పుడు ఇలాంటి మగవాళ్ళు ఉండబట్టే కదా ఆడవాళ్ళు ఒక ఫ్రేమ్ లో బతకాల్సి వస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
సో మరి ఇలాంటి వాళ్ళని మార్చాలంటే మీరు మగవాళ్ళ గురించి తీయాలి కదా సినిమాలు.
ఇది మగవాళ్ళ సినిమా, నేను అదే చెప్తున్నా కదా.
కానీ నారి అని పెట్టారు కదా.
అదే కదా, ఇప్పుడు నారీని మనం ఎంత గౌరవించాలి. ఇప్పుడు నారి అనే శక్తి, ఇప్పుడు విమెన్ ఈక్వల్ కోసం చాలామంది పోరాడతారు.
అవును,
అసలు విమెన్తో మెన్ ఎప్పుడు ఈక్వల్ కాదనేది నా point. First of all ఎప్పటికీ కాదు.
okay.
So she more than men, higher than men.
కానీ మగవాడికి ఎక్కువ స్కోప్ ఇచ్చేసింది సొసైటీ.
అది మన సమాజం ఇప్పుడు పితృస్వామ్య సమాజంగా మారి తరతరాలుగా వస్తుంది కాబట్టి అది కంటిన్యూ అవుతూ ఉంది. సో ఇలాంటి పాయింట్ని మనం ఎప్పటికీ వాళ్ళకంటే ఎక్కువ కాదు, అలాగని వాళ్ళని ఏదో తక్కువగా చూడాల్సిన అవసరం లేదు, ఎక్కువగా చూడాలని వాళ్ళు ఏం కోరుకోవట్లా. ఫస్ట్ ఆఫ్ ఆల్ తక్కువగా చూడకుండా ఉంటే చాలు. ఇది నేను ఆ పాటలో చెప్పాను.
ఓకే,
ఇది అంటే హానెస్ట్గా ఏంటంటే సర్కాస్టిక్గా ఉన్నా కూడా మగాళ్ళు మా మగజాతిని రక్షించుకోవడం కోసం, అంటే ఎలాంటి చెడు ఆలోచనల వైపు వెళ్లకుండా ఉండటం కోసం, ఇది మా మగాళ్ళకి ఒక భగవద్గీత లాగా ఆ ప్రభు అప్పుడప్పుడు గుర్తు చేసుకుని చదువుకుని పాడుకుంటా ఉంటే, సో ఇలా
అది మగవాళ్ళ భాగవత గీతం అంటారా?
భగవద్గీత మా మగవాళ్ళకి అదొక భగవద్గీత, ఆ గీత దాటకుండా ఉండరా బాబు అనేది చెప్పడం ఈ సాంగ్ ద్వారా ఉద్దేశం. అది కొంచెం సర్కాస్టిక్గా చెప్పాం అంతే.
మంచిగా చెప్తే నేను సర్కాస్టిక్గా చెప్తే వింటారు.
నో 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 నో, అదే అది వినాలి కదా. ఇప్పుడు నువ్వు చెక్ చేసుకో, ఇందులో నువ్వు ఉన్నావా, ఈ పాట విన్నావు, ఇందులో నువ్వు ఎక్కడన్నా ఉన్నావా,
మార్చుకో.
మార్చుకో, ప్రిపేర్ ఉండు.
ఓకే,
అదే మేము చెప్పాలనుకున్నాం.
రైట్, ఓకే అండి. సో మార్చి 7వ తారీఖున మీరు ఇంకా మీ ఫుల్ స్టోరీ అంతా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది కాబట్టి ప్రతి ఒక్క మహిళ చూసి మీ ఈ దీని నుంచి కూడా ఇన్స్పైర్ అయ్యి ఎవరైతే కొంతమంది ఇలాంటి లైంగిక వేధింపులకు కూడా గురైపోయి సూసైడ్లు చేసుకుంటున్నారు, అలాంటి సూసైడ్లన్నీ ఆపేసి ఇలా ఏదో స్టెప్ తీసుకోవాలని అయితే చెప్పారు దీంట్లో. ఖచ్చితంగా అనిపిస్తుంది నాకు డైరెక్టర్తో మాట్లాడిన తర్వాత. సో కొంచెం ఒక అడుగు ముందుకేద్దాం, ఇలాగే మనం ఉండిపోకుండా ఇలాంటి వాటిలోనే. సో మార్చి 7న రిలీజ్ అవుతున్న ఈ సినిమా నారి సినిమా ప్రతి ఒక్కళ్ళు థియేటర్కి వెళ్ళి చూడండి. అది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అని చెప్తున్నారు, ప్రతి ఒక్కరికి ఫ్రీనే అంట. ఏపీ తెలంగాణలో ఎక్కడైనా ఫ్రీనే అని చెప్తున్నారు. సో ఎవరో ఒకరిని తీసుకొని వెళ్ళండి, మీ అన్నయ్యనో తమ్ముడినో లేకపోతే మీ హస్బెండ్నో ఎవరు పక్కన ఉంటే వాళ్ళని తీసుకొని వెళ్ళండి. సో చూసి దీన్ని కొంచెం ఆదరిస్తే ఇలాంటి సినిమాలు ఇంకా రావడానికి స్కోప్ ఉంటుంది. మనకి ఇలాంటి సపోర్ట్ కూడా మూవీ సైడ్ నుంచి కూడా మనకు కావాలి కాబట్టి ఇలాంటి సినిమా తీసేవాళ్ళు ఎక్కువ అవుతారు. దాని పరంగా సినిమాను చూసి మారే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి అది కూడా మనకు ఒక రకమైన సెక్యూరిటీయే అనుకోవచ్చు. So wish you all the best for your Naari movie అండి.
Thank you అండి.
Thank you అండి, thank you so much.
మా ఆదాన్ సైడ్ నుంచి కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం, మీ సినిమా మీరు అనుకున్నట్టుగానే చాలా మంది ప్రేక్షకులకి రీచ్ అయ్యి అందరినీ ఆకట్టుకోవాలని కోరుకుంటున్నాం. Thank you so much.
Thank you.
తప్పకుండా అండి, thank you.